ఎస్సీ రిజర్వేషన్లో క్రిమిలేయర్ విధానాన్ని అమలు చేయాలని చెప్తూ ఈ దళిత వికాస్ సమితి ఆధ్వర్యంలో సెప్టెంబర్ 1న ప్రారంభమైన పాదయాత్ర ఈరోజు 10వ తారీఖు నిర్మల్ జిల్లా, నిజామాబాద్ జిల్లా దాటి ఈరోజు కామారెడ్డి జిల్లాలో ఎంటర్ కావడం జరిగింది. ఈ యాత్ర 40 రోజుల పాటు గద్వాల్ జిల్లా అలంపూర్ వరకు వెళ్ళి అక్కడ పాదయాత్ర ముగుస్తుంది. ఈరోజు ఎస్సీ రిజర్వేషన్ల 70 సంవత్సరాల నుంచి విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగంలో అమలవుతున్న ఎస్సీ రిజర్వేషన్లో క్రిమిలేయర్ విధానం అమలు చేయకపోవడం వల్ల ఎవరైతే మొదటి తరం రిజర్వేషన్, ఎస్సీ రిజర్వేషన్ ఫలాలు పొందారో వాళ్ళే అన్ని రంగాలలో కూడా రిజర్వేషన్ ఫలాలను పొందుతూ మిగతా పేద దళిత కులాలకు రిజర్వేషన్ ఫలాలు అందకుండా చేస్తూ ఉన్నారు. ఒక కుటుంబం, ఒక ఇంట్లో పెన్షన్ ఉంటే ఇంకో పెన్షన్ ఇవ్వడానికి, 2000 ఇవ్వడానికి నిబంధనలు పెడుతున్నటువంటి ప్రభుత్వం. కానీ ఒకటే ఇంట్లో నలుగురు ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నా, ఒకటే ఇంట్లో నలుగురు ఎమ్మెల్యేలు, ఎంపీలు, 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 తరతరాలుగా ఎంపీలు, ఎమ్మెల్యేలు అవుతున్నా, మంత్రులు అవుతున్నా కూడా వాళ్ళ పిల్లలకే రిజర్వేషన్ ఇవ్వడం అనేది చాలా అన్యాయం. బీసీ రిజర్వేషన్లలో 6 లక్షల ఆదాయం మించితే క్రిమిలేయర్ వర్తిస్తుంది. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో ఓసీల్లో 8 లక్షల ఆదాయం దాటితే క్రిమిలేయర్ వర్తిస్తుంది. కానీ దళితులు మాత్రం వేల కోట్లు సంపాదించినా కానీ వందల కోట్లు సంపాదించిన వాళ్ళకు కూడా క్రిమిలేయర్ విధానం లేకపోవడం వల్ల వాళ్ళు సంపన్న వర్గంగా మారిన వాళ్ళు మాత్రమే ఈరోజు రిజర్వేషన్ ఫలాలు పొందుతూ ఉన్నారు. ఈ మధ్య కాలంలో సుప్రీంకోర్టు జస్టిస్ గవాయ్ గారు ఎస్సీ రిజర్వేషన్ల క్రిమిలేయర్ విధానం పెట్టాలంటే దేశంలో ఉన్న సంపన్న వర్గం మొత్తం కూడా ఎస్సీ రిజర్వేషన్ల ఫలాలు పొంది ఆర్థికంగా ఎదిగిన వాళ్ళందరూ కూడా దాన్ని వ్యతిరేకిస్తూ క్రిమిలేయర్ పెట్టొద్దనడం చాలా బాధాకరం. ఇప్పటికైనా ఎస్సీలో సంపన్న వర్గంగా ఎదిగిన వాళ్ళందరూ కూడా వాళ్ళ రిజర్వేషన్ వాళ్ళ పిల్లలకు వదులుకొని ఈ ఇదివరకు రిజర్వేషన్ ఫలాలు పొందని కుటుంబాలకు రిజర్వేషన్ అందే విధంగా క్రిమిలేయర్కు సహకరించాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కూడా ఇప్పటికైనా మీరు నిరుపేద దళితులను ఆదుకోవడానికి ఎస్సీ రిజర్వేషన్లు క్రిమిలేయర్ విధానం అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.